హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈ వీడియోలో కనపడుతున్న ఆవులైతే హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్లు అండి. ఇవి ఈ రెండు ఈనేసి నాలుగైదు రోజులు అవుతున్నాయి. ఒక్కోటి పూటకి పది లీటర్ల దగ్గర ఇవ్వటం జరుగుతుందండి. ఇవి ఇప్పుడు సెకండ్ ఈత అండి. ఎవరికైనా కావాలితే ఇటువంటి ఆవులు నా నెంబర్కి ఫోన్ చేయండి. మా దగ్గర జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే దొరుకుతాయండి. మీరు ఎప్పుడు వచ్చినా ఇరవై పాతిక ఆవులు నా దగ్గర అయితే ఉంటాయి సార్. మీకు ఎవరికైనా ఈ రకమైన ఆవులు కావాలితే వచ్చి పాలు చెక్ చేసుకుని తర్వాత బేరం చేసుకుని తీసుకెళ్ళచ్చు. మీకు పాలు ఇవ్వకపోతే పది రోజుల వరకు గ్యారంటీ. పాలుకి ఎటువంటి హామీ అయినా ఇస్తానండి. పాలు ఇవ్వకపోయినా ఏదన్నా దారి తేడా వచ్చినా నాదే హామీ సార్. మీరు వచ్చి చూసుకుని తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా, కర్ణాటక కూడా ఎక్కడికైనా మా బళ్ళు ఉంటాయండి. డీజిల్ వరకు డబ్బులు ఇస్తే సరిపోద్ది. చూడండి, ఈ టైప్ ఆవులు అయితే నా దగ్గర ఎప్పుడూ మీకు దొరుకుతాయండి. ఫోన్ చేయండి, స్క్రీన్ పైన నా నెంబర్ పెడుతున్నాను.